ఓ వెయిటింగ్ లిస్ట్ టికెట్తో మీరు ట్రైన్లో ట్రావెల్ చేయొచ్చా, చేయకూడదా?
చేయకూడదు.
Very good. చేస్తే ఏంటి ప్రాబ్లం?
పెనాల్టీ వేస్తారు, 250 rupees maybe.
Okay, స్లీపర్లో ఎక్కితే 250 అనుకుంటున్నారా, ఏసీలో ఎక్కిన కూడా అదేనా?
స్లీపర్.
Very good. ఒకవేళ ఏసీలో ఎక్కితే దొరికేస్తే?
Minimum 500.
Good, 440 rupees.
Okay.
అంతేకాకుండా ఎక్కడైతే మీరు దొరుకుతారో ఆ ట్రైన్ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిందో ఆ ఫేర్ కూడా యాడ్ చేస్తారు.
ఓకే.
ఓకేనా? అండ్ జనరల్ టికెట్ తీసుకుని మీరు స్లీపర్లో కానీ ఏసీలో కానీ ట్రావెల్ చేస్తూ దొరికితే ఏదన్నా ఫైన్ పడుతుందా, పడదా?
పడుతుంది.
ఎంత పడవచ్చు?
250 అది కూడా.
250 ప్లస్ ఆ డిస్టెన్స్ ట్రావెల్ ఎంతైతే అయిందో అది కూడా.
ఓకే.
ఓకే, మీరు టికెట్ లేకుండా ట్రైన్ ఎక్కారు, కావాలనే ఆ టీటీకి దొరకకుండా సైడ్ అయి తిరుగుతున్నారు, దొరికేశారు పొరపాటున, అప్పుడేంటి ఫైన్?
ఇంప్రిజన్మెంట్ వేస్తారు, 6 months అనుకుంటా.
Very good. 6 months వరకు జైలు అయ్యే అవకాశం ఉంటుంది, లేదా
1000 రూపీస్ వరకు fine.
Very good, very good. లేదా 1000 రూపీస్ వరకు ఫైన్ కూడా పడవచ్చు. Good job.